Hey all, welcome back to my channel Arshuzz world. నేను మీ అర్షియా. జ్యూసీ జ్యూసీగా అండ్ స్మూత్గా ఉండే ఈ రెసిపీని ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసేయండి. మొదట మిక్సింగ్ బౌల్లో వన్ కప్ గోధుమ పిండిని తీసుకొని చిటికెడు కేసరి కలర్, చిటికెడు సాల్ట్, టూ స్పూన్స్ ఆయిల్ వేసి అండ్ కొద్ది కొద్దిగా నీళ్లు వేసి చపాతీ పిండి ముద్దలా చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కప్ కొబ్బరి తురుము, ఒక కప్ పుట్నాల పప్పుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ప్యాన్లో రెండు కప్పుల చక్కెర, రెండు కప్పుల నీళ్లు వేసి మరగబెట్టుకోవాలి. మరుగుతున్నప్పుడు రెండు క్రష్ చేసుకున్న ఇలాచీస్ వేసుకోవాలి. అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు తడిపి పెట్టుకున్న పిండిని తీసుకొని అన్నీ ఒకే సైజ్ పూరి ముద్దల్లా చేసుకొని చపాతీ కర్రతో ఇలా పూరీలా చేసుకొని లో ఫ్లేమ్ లో హీట్ అయిన ఆయిల్లో వేయించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్ లో పెట్టి వేయిస్తే అప్పడాల్లా అవుతాయి, సో జాగ్రత్త. సో ఆయిల్లో అటు ఇటు కాల్చేసి తీసి రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో డిప్ చేసి తీసి ఒక లేయర్ పుట్నాల పొడి వేసి మధ్యలోకి ఫోల్డ్ చేసి మళ్ళీ పైన పుట్నాల పొడి వేసి ఎండు కొబ్బరి తురుము వేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతే, స్మూత్ గా అండ్ జ్యూసీగా ఉండే మఖ్మల్ పూరి రెడీ. చూడ్డానికి చాలా ఇంట్రెస్టింగ్ గా అండ్ సింపుల్ గా చేసుకునే స్వీట్. ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.